నమస్తే, welcome to TV999 news. Anantapuram TDP MLA Daggubati Venkateswara Prasad వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అనంతపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేకాట క్లబ్లు తెరిపించే అంశాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ విషయంపై ఇప్పటికే కలెక్టర్తో మాట్లాడానని తెలిపారు. ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ పేకాట ఆడకపోవడం వల్ల మనిషి జీవితకాలం తగ్గిపోయిందని చెప్పారు.
20 days back retired officers అంతా వచ్చి ఇట్లా మాకు ఈ పేకాట ఆడనివ్వట్లేదు, దాదాపు 4-5 ఇయర్స్ అయింది మూసేసి, ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ఈ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి అని చాలా మంది తెలియజేయడం జరిగింది.
దాదాపు 22 మంది చనిపోయారు సార్. 22 మంది చనిపోయారు.
లైఫ్ స్పాన్ లో ఇది ఉందని చెప్పేసి అదే విషయం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది నిన్న. అలాగే పాత ఎస్పీ గారి దగ్గరికి నేను సుధాకర్ బాబు గారు వెళ్ళి ఈ క్లబ్ విషయం గారిని తెలియజేయడం జరిగింది. ఆన్లైన్ సేమ్ ఇలాగే అనంతపూర్ క్లబ్ ఒకటే కాదు, మొత్తం అన్ని క్లబ్లోనూ ప్యాకెట్ మూసేశారు.